అండి. ఈరోజు కేఎఫ్సి చికెన్. ఈమె కత్తులు ముక్కలు వేసుకొని వచ్చేసింది అనుకుంటున్నారా? కేఎఫ్ కేఎఫ్సి చికెన్కి లెగ్ పీసులు, కొంచెం రెక్క పీసులు తెప్పించాను. ఒక కేజీ చికెన్ అనమాట ఇది. దానికి బాగా ఘాట్లు పెట్టుకుంటున్నాను. వాళ్ళు పెట్టిస్తారు, అయినా సరిపోవు, ఇంకొంచెం లోపలికి పెట్టుకోవాలి. ఎందుకంటే పైన మసాలా పట్టినట్టు ఉండకుండా ఇట్లా లోపలికి ఘాట్లు పెట్టుకుంటే లోపల కూడా మసాలా బాగా పడుతుంది. ఇంకో ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు అల్లం పేస్టు, పెద్దవి స్పూన్లు, సరిపడా సాల్టు, కారం ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. మే మిరియాల పొడి ఒక spoon, garam masala powder, chicken masala powder రెండు స్పూన్లు, ధనియాల పౌడరు ఒక స్పూను. ఇప్పుడు గట్టి పెరుగు అనమాట ఇది. కొంచెం వంటలు లేకుండా మెత్తగా చేసుకొని కలుపుకుంటున్నాను. ఒక నిమ్మ చెక్క సరిపోద్ది, మొత్తం పిండేస్తున్నాను. ఎందుకంటే ఈ పులుపు కూడా తెలీదు. ఈ మసాలా పట్టిందాకా బాగా వీటికి కలపాలి. ఒక రెండు మూడు నిమిషాలన్నా మసాలా పట్టించాలి వీటికి, ముక్కలకి బాగా లోపల వరకు. మసాలా పట్టించడం అయిపోయింది కదా. ఈ ముక్కల్ని కేఎఫ్సి చికెన్ ఇది నేను రెండోసారి, సూపర్గా ఉండిద్ది. బయట మాల్స్లో దొరికినలాగానే వచ్చింది టేస్టు. మీరు ఒకసారి ట్రై చేయండి ట్రై చేయండి. ఇదిగో ఇది ఇలా బౌల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. నేను ఉదయం తొమ్మిదింటికి రెడీ చేశాను ఇవన్నీ మసాలా పట్టించి చికెను. అది ఒక ఐదారు గంటలన్నా నానకపోతే బాగుండదు. మసాలా బాగా పట్టాలంటే అంత టైం అవసరము. ఇది ఇలా బౌల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మీరు ట్రై చేసి చూడండి ఖచ్చితంగా ఈ విధానం. ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, ఉదయం తొమ్మిదికి పెట్టాను, సాయంత్రం ఆరింటికి తీసాను. ఒక గంట సేపు ఇది చల్లారాలి, ఫ్రిడ్జ్లో కూలింగ్ తగ్గాలి కొంచెమైనా. ఇప్పుడు దీంట్లోకి ఇది నంచుకొని తినడానికి టొమాటో సాసు, మైనీస్ అంటారు, మైనీస్ అయితే ఇంకా బాగుండిద్ది. దానికి కావాల్సింది ఉడికించిన ఎగ్స్ ఒక మూడు తీసుకున్నాను, ఎల్లో తీసేసి. ఒక పది చిన్నుల్లిపాయలు, స్వచ్ఛమైన ఆయిల్ ఒక మూడు నాలుగు స్పూన్లు వేసుకోవాలి. కొంచెం సరిపడా సాల్టు, కొంచెం నిమ్మ నిమ్మ చెక్క, అంతా పిండలేదు, లైట్గా పిండాను. కొంచెం చిక్కటి పాలు మిగడిది మిక్సీ కొట్టి మైనీస్ రెడీ చేశాను. దాంట్లో నంచుకుని తింటే బాగుండిద్ది. ఇది పెద్ద గంటితో రెండు గంటలు మైదా, ఒక అరగంట కార్న్ఫ్లవర్ వేసాను.
దాంట్లో కావాల్సిన మసాలా మిరియాల పొడి ఒకటిన్నర స్పూను, ఇది గరం మసాలా, ధనియాల పౌడరు, ఇది చికెన్ మసాలా, కొంచెం కారం సరిపడా. చికెను నాన్ వెజ్ కదా, కారం అంత అనిపించదు, టేస్ట్కి సరిపడా సాల్టు అన్నీ కలిపి ఇలా బాగా కలిసేలాగా ఆ పౌడర్ని ఇది చేయాలి, కలపాలి. వన్ టూ మినిట్స్ అన్న బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇంకో బౌల్లోకి ఫుల్ కూలింగ్ వాటర్ తీసుకుంటున్నాను. ఐస్ క్యూబ్స్ కూడా వేస్తున్నాను, వేయాలి, లేదంటే కేఎఫ్సి చికెన్ మీద వచ్చే లేయర్స్ బాగా రావన్నమాట. అందుకే ఇదిగో ఆ పౌడర్లో ఒకసారి ఇలా చేసి ఆ కూలింగ్ వాటర్లో ముంచాలి. ఇంకొక పీస్ కూడా తీసుకుంటున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో తయారు చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. మాల్స్లో తింటాం కదా, సేమ్ అలాగే వచ్చింది, ఇంకా టేస్ట్గానే వచ్చింది. అసలు ఉప్పు కారం అన్నీ సరిపోయినా లేదా అని ఒక చిన్న ముక్క తీసి టేస్ట్ కోసం వేస్తున్నాను ఆయిల్లో. కాలిందా లేదా చూసుకోవడానికి కూడా ఆయిల్ అయితే రెడీ అయింది. ఇదిగో ఆ కూలింగ్ వాటర్లో ఐస్ క్యూబ్స్ వేసాను కదా, ఆ కూలింగ్ వాటర్లో ఒకసారి ముంచి ఒక టెన్ సెకండ్స్ ముంచి తీసి మళ్ళీ పట్టించాలి. ఇదే మసాలా పౌడరు మైదాలో కలుపుకున్నాను కదా అది. ఇప్పుడు బాగా పట్టించాలన్నమాట లోపల వరకు. ఆయిల్ కాలింది, వేసేసుకున్నాను. చిన్న బాండీనే పెట్టుకున్నాను, ఎక్కువ పెద్ద బాండీలో అయితే ఎక్కువ నూనె పట్టిద్ది, అది నాన్ వెజ్కే యూజ్ చేయాలి కదా, అందుకని చిన్న బాండీ పెట్టుకున్నాను. ఇంకొక లెగ్ పీస్ తీసుకొని అలాగే డిప్ చేసి మళ్ళీ మసాలా పట్టిస్తున్నాను. అదే మైదాలో మిక్స్ చేసిన మసాలా. ఇది చాలా పెద్ద ప్రాసెస్ అయినా కానీ తయారు చేసుకుంటే మనకి బయట కొనుక్కునే అంతగా మనకి ఎంత తినాలో అన్ని చేసుకోవచ్చు, అంత ఖర్చు ఉండదు మనం చేసుకుంటే. అందుకే చూపిస్తున్నాను, ఒకసారి మాత్రం ట్రై చేయండి. కొంచెం లో ఫ్లేమ్లో కనీసం ఒక ఎనిమిది నిమిషాలన్నా పట్టిద్ది. ఈ పెద్ద ముక్కలు కదా పీసెస్, అవి బాగా లోపల వరకు వేగాలంటే. పైన మాత్రం కరకరలాడుతూ లోపల కొంచెం జ్యూసీ జ్యూసీగా ఈ మైనీస్ నంచుకుని తింటుంటే అసలు ఆ టేస్ట్ వేరే లెవెల్. కలిపిన లెగ్ పీసులు చూస్తేనే తినేయాలనిపిస్తుంది, కానీ ఎంత వేడి మీద తింటే అంత బాగుండిద్ది తినగలిగితే.
చూస్తున్నారు కదా, తర్వాత తినే పనిలో మర్చిపోతాను. లైక్ చేయండి, షేర్ చేయండి మర్చిపోకుండా. ఇంకొక రెండు పీసులు వేసి చూద్దాం. అలాగే కూలింగ్ వాటర్లో ముంచి ఒకటి రెండు సార్లు అయినా పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చింది. ఆల్రెడీ మూడేసాను, బాగా కుక్ అవుతున్నాయి. ఆ బుడకలు తగ్గే వరకు ఏగాలండి చికెను, ఎందుకంటే పెద్ద పెద్ద పీసెస్ కదా ఇవి. బాగా ఆ బుడకలు తగ్గాయంటే బాగా ఏగినట్టే లెక్క. ఇవి నేరుగా ప్లేట్లో పెట్టడం కానీ టిష్యూ మీద పెట్టడం కానీ చేయకూడదు, ఎందుకంటే ఇలా గాలిపోయేలాగా ఉండే జల్లెడ లాంటి దాంట్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే లోపల కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండిద్ది కదా, ఆ ఆయిల్ తగిలి ఆ కరకరలాడడం తగ్గిద్ది. ఇది కొంచెం లేట్గా వేసాను కదా, కొంచెం వే వేగనిస్తున్నాను. లాస్ట్ వేసిన పీసు గుమ్మగుమ్మలాడే కేఎఫ్సి చికెన్ రెడీ అయింది. మీరు ట్రై చేయండి. ఒక దాంట్లో టొమాటో సాసు, ఒక దాంట్లో నేను చేసిన మైనీసు. నాకు టొమాటో సాస్లో నచ్చదు. ఈ మైనీస్ కూడా చాలా ఈజీనే, ట్రై చేయండి. అస్సలు వేడి మీదే తినాలి, సూపర్గా వచ్చింది. తప్పకుండా లైక్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.